దేవునికి మహిమ కలుగును గాక. 1 కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయం 57వ వచనంలో ఉంటుంది, మన ప్రభు అయిన యేసుక్రీస్తు మూలముగా మనకు జయము అనుగ్రహించుచున్న దేవునికి స్తోత్రము కలుగునుగాక. గమనించండి, వాక్యం ద్వారా 1 కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయం 57వ వచనంలో జయము గురించి మాట్లాడుచున్నాడు. అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారానే మనకు జయము కలుగుతుందంట. జయించినవాడు, మరణాన్ని జయించినవాడు, ఆయన మూలముగా మనం జయాన్ని పొందుకుంటాం. మనకి జీవితంలో జయాన్ని విజయాన్ని ఇచ్చేవాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే. ఇక్కడ మన వచనంలో మనం గమనించినట్లయితే దేవునికి స్తోత్రము కలుగునుగాక అంటే తండ్రి అయిన దేవునికి స్తోత్రము కలుగునుగాక. మధ్యవర్తిగా ప్రభు అయిన యేసుక్రీస్తును ఆ దేవత దేవుడు మన కోసం ఈ లోకమానికి పంపించి మనల్ని రక్షించడం కోసం, మన జీవితాల్లో విజయాన్ని చేకూర్చడం కోసం ప్రభువైన యేసుక్రీస్తుని మనకి అనుగ్రహించారు. ఆయన ద్వారానే మనం జయాన్ని పొందుకుంటాం. మనకున్నటువంటి జీవితంలో విజయం, జయము కావాలి. ఏ ఉద్యోగాలు చేసినా విజయం, ఏ చదువు చదివినా విజయం, ఏ జాబు చేసినా అందులో విజయం. విజయాన్ని ఇచ్చే దేవుడు యేసుక్రీస్తు మాత్రమే. మనం కష్టపడి చదువుకుంటాం, కష్టపడి పరీక్షలు రాస్తాం, కష్టపడి మన జాబు మనం చేస్తూ ఉంటాం. దానికి ప్రతిఫలాన్ని మనం పొందుకుంటాం. కానీ ఈ లోక రీతిగా మనకి అది అవసరం. దాన్ని బట్టి దేవుడు సహాయం చేస్తాడు. కానీ మనం జయాన్ని పొందుకోవడంలో ఒక భద్రత కలిగి ఉండాలి. అదేంటి అంటే పరలోక రాజ్యమే. మన పరలోక రాజ్యం పొందుకోవడానికి జయాన్ని మనం పొందుకోవాలి, విజయాన్ని మనం పొందుకోవాలి. మరి మధ్యవర్తిగా ప్రభువైన యేసుక్రీస్తు ద్వారానే అటువంటి విజయం, జయము మనం పొందుకుంటాం. ఈ లోకంగా దేవుడు మన పనుల్లో మనం చేసే ప్రతి ఒక్క ఉద్దేశంలో దేవుడు ఉంటూ విజయాన్ని మనకిస్తూ ఉన్నాడు. ఆ విజయం వెనకాల మన ప్రార్థన ఉండొచ్చు, ఈ వాక్యం ద్వారా ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మాత్రమే మనం విజయాన్ని పొందుకుంటాం. మనం పొందుకున్నామంటే ఆయన మూలంగానే మనం విజయాన్ని పొందుకుంటాం. కాబట్టి మన అనుదిన జీవితంలో మనం ఏది మనం పొందుకున్నా దేవుని బిడ్డలుగా మనం చేయవలసింది కృతజ్ఞత భావంగా మనం దేవుడికి ఉండవలసిన వారమై ఉన్నాం. వాక్యంలో అంటూ ఉన్నాడు, దేవునికి స్తోత్రము కలుగునుగాక. ప్రభా నువ్వే ఇచ్చావు, విజయం నీదే నాయన. ప్రభా నేను ఏది చేసినా నీ ద్వారానే నేను విజయాన్ని పొందుకున్నాను అని మనకు మనం తగ్గించుకుని దేవుణ్ణి ఎప్పుడైతే అడుగుతామో నూరంతులుగా ఇంకా మనం ఊహించని విధంగా దేవుడు మనల్ని అభివృద్ధి పరుస్తాడు. తండ్రి అయిన దేవుడే ఇక్కడ మనకు తెలియపరిచినట్టు మనకు కనిపిస్తూ ఉంది. యేసుక్రీస్తు ద్వారానే మనకు విజయం మనకి కలుగుతుంది. కాబట్టి మన కుటుంబంలో, మన జాబులో, మన చదువులో ఎంతగానో దేవుడు విజయాన్ని చేకూరుస్తూ ఉన్నాడు. అలాగే ఆయనకు అనుగుణంగా ఆయన యొక్క ఉద్దేశంలో మనం ఉన్నట్లయితే, మరి ఆయన మార్గంలో మనం ఉన్నట్లయితే ఆ యొక్క మరి ఆ పరలోక రాజ్యానికి మనం వెళ్ళడానికి, ఈ సాతాను బంధకాల నుంచి మనం విడిపించడానికి ఎక్కడికి వెళ్ళినా సరే మనల్ని కొన్ని మరి మన జీవితాల్ని మరి పాడు చేసే విధంగా సాతాను శక్తులు ఉంటాయి. అన్నిటి మీద జయాన్ని నేను మాత్రమే యేసుక్రీస్తు ద్వారానే నువ్వు పొందుకుంటావని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. కనుక అటువంటి దేవుణ్ణి మనం సేవిస్తూ ఉన్నాం. మనం కలిగి ఉన్నట్టు విజయాన్ని బట్టి, మనం కలిగి ఉన్నటువంటి మరి అభివృద్ధిని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ అనుదినము ప్రభువా నువ్విచ్చింది అని కృతజ్ఞత భావంగా ఉంటే మరి ఎక్కువగా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. అటువంటి మరి కృపను మరి తండ్రి అయిన దేవుడు అలాగే మరి ప్రభువైన యేసుక్రీస్తు మరి మనకి అనుగ్రహించి మరి మనం ఆయన బాటలో వెళ్ళాలని మరి ప్రార్థన చేద్దాం. అటువంటి రీతిగా ప్రతి ఒక్క దాని మీద, సాతాను శక్తుల మీద మరి ఏదైతే విజయం మనం పొందుకోకుండా మరి అడ్డుపడుతున్నాయో అవన్నిటి మీద దేవుడు జయాన్ని ఇచ్చి జయ జీవితాన్ని మరి నీ పట్ల, నా పట్ల, నా జీవితంలో ఇచ్చులాగన మన మనస్ఫూర్తిగా ప్రార్థన చేద్దాం. ఆమేన్.